Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై నేను మీ సాయిస్తారంకి శెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం. నంద్యాలలో మోందా తుఫాన్ ప్రభావం కారణంగా నీట మునిగిన పలు కాలనీలు. నంద్యాల మండలంలో మోందా తుఫాన్ ఎఫెక్ట్ తో నేల కొరిగిన వరి పంట. శ్రీశైలం మండలంపై తీవ్ర స్థాయిలో మోందా తుఫాన్ ఎఫెక్ట్. నంద్యాలలో కుందు నది లోతట్టు పరివాహక ప్రాంతాలను పరిశీలించిన మంత్రి ఫరూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారి. మోందా తుఫాన్ ప్రభావితాల ప్రాంతాలలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏరియల్ సర్వే. వరద ఉధృతికి కొట్టుకుపోయిన డీసీఎం డ్రైవర్ గల్లంతు. మోందా తుఫాన్ దాటికి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి మఠంలో ఆయన నివాసం ధ్వంసం. కుటుంబంలో ఒక్కటైన కాకి, నల్గొండ జిల్లాలో వింత ఘటన. గ్యాస్ సిలిండర్ పేలి ఇల్లు ధ్వంసం. చిత్తూరు జిల్లా ఐరాల మండలం కాణిపాకం హరిజనవాడలో ఘటన. ఆత్మకూరు ప్రధాన రహదారిలోని ఇంద్రేశ్వరం, శ్రీపతిరావుపేట గ్రామాలకు మధ్య నిలిచిన రాకపోకలు తీవ్ర ఇబ్బందులు. ఇక డీటెయిల్స్ చూస్తే, నంద్యాలలో మోందా తుఫాన్ ప్రభావం కారణం వల్ల కుందు నది లోతట్టు పరివాహక ప్రాంతాలను మంత్రి ఫరూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారి పరిశీలించారు. నంద్యాలలో 24వ వార్డ్ సాయిబాబా నగర్, పకీర్పేట పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. తమను నాయకులు ఆదుకోవాలని ప్రజలు మొరపెట్టుకుంటున్నారు. 24వ వార్డ్ వైసీపీ ఇన్ఛార్జ్ రహమతుల్లా బాధితులకు ఆహారం అందించారు.
సామాన్లు, బియ్యము అన్ని కొట్టుకొని పోయినాయి సార్. మాకు యాదో ఒకటి సాయం చేయండి సార్. మాకు ఇక్కడ అల్లా అంతా బోకులు అన్ని కొట్టుకొని పోయినాయి సార్. తిన్నికి లేదు, ఏం లేవు సార్. పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అందరికి బాలింతలు ఉన్నారు, అందరు ఉన్నారు సార్. బాలింతలు ఉన్నారు, అందరు ఉన్నారు సార్. ఏం లేవు, బోకులు అయితే అన్ని కొట్టుకొని పోయినాయి, సామాన్లు బియ్యంగా కొట్టుకొని పోయినాయి, అన్ని కొట్టుకొని పోయినాయి సార్. మాకు సాయం చేయండి సార్. ఎప్పుడు ఇది చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్. మాకు దయచేసి సాయం చేయండి మాకు.
3 రోజుల నుంచి భారీ వర్షాల కారణంగా మా 24వ వార్డులో పక్కీర్పేటలో ఈరోజు చాలా దిగువ ప్రాంతమైనటువంటి ఈ 2-3 సందులకు నీళ్లు బాగా ఎక్కువ వచ్చాయి. వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా వాళ్లకు భోజనం కూడా వండుకోనికి కానీ టిఫిన్ కానీ వండుకోనికి సదుపాయం లేదు. దానికి నేను వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వాళ్ళకు ఎప్పుడు, ఎందుకంటే గత నేను 5 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాను, ఎప్పుడు ఇది నీళ్ళది ప్రభావం ఎక్కువ ఉన్నది. ఈ ప్రవాహం ఏ కొంచెం చిన్న వరద వచ్చినా కానీ వీళ్ళకి ఇబ్బంది జరుగుతూ ఉన్నది. దయ ఉంచి మన రాజకీయ నాయకులైనటువంటి ఇప్పుడు ఉన్నటువంటి అధికారంలో ఉన్న నాయకులందరూ కూడా ఆలోచన చేసి వారు కూడా వారి చేతశక్తి అన్న కాడికి సహాయం అందించాలని, వారికి కరకట్ట అనేది ఏర్పాటు చేస్తే బాగుంటుందని, అదేవిధంగా రాబోయే రోజుల్లో గతంలో కూడా ఇది కరకట్టను శాంక్షన్ చేసినారని చెప్పారు, కానీ అది ఎంతవరకు ఇంప్లిమెంట్ కాలేదు. అదేవిధంగా ఇది చేస్తే ఇటువంటి సమస్య రాదని, అదేవిధంగా రాబోయే రోజుల్లో వాళ్ళకు కూడా మంచిగా ఈ నీటి ప్రాబ్లం లేకుండా బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మోందా తుఫాన్ ఎఫెక్ట్ తో నేల కొరిగిన వరి పంట. నంద్యాల మండలంలోని బండి ఆత్మకూరులో నీట మునిగిన వందలాది ఎకరాలు. మునగాల గ్రామంలో ఈదురు గాలులకి పడకేసిన వరి పంట మొత్తం పోయింది. ప్రభుత్వమే ఆదుకోవాలంటూ అన్నదాతలు వేడుకోలు. శ్రీశైలం మండలంపై తీవ్ర స్థాయిలో మోందా తుఫాన్ ఎఫెక్ట్. శ్రీశైలం మండలంలో 24 గంటలుగా భారీ వర్షం. వర్షం దాటికి విరిగిపడిన కొండ చర్యలు. 3 షాపులు ధ్వంసం. భయభ్రాంతులకు గురైన పాతాళగంగా మెట్ల మార్గంలోని నివాసితులు.
ఇది లసగదే కొట్టి ఇది గంగమాల స్వామిది కొట్టు ఏముండకపోయావు పాపం. మీదన్న ఒకటి మిగిలింది ఈ ఏరియాలో కొట్టు ఏముండకపో.
అది మాత్రం గ్యారెంటీ పడుతుంది నాన్న.
అది కంపల్సరీ పడుతుంది.
నంద్యాలలో మోందా తుఫాన్ ప్రభావం కారణం వల్ల కుందు నది లోతట్టు పరివాహక ప్రాంతాలను మంత్రి ఫరూక్, జిల్లా కలెక్టర్ రాజ్ కుమార్ పరిశీలించారు. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రజలను కోరారు. ఆయా శాఖలకు సంబంధించిన అధికారులు లోతట్టు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారని అన్నారు.
మోందా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల పర్యటనకు బయలుదేరిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బాపట్ల, అవనిగడ్డ, నాగాయలంక, కోడూరు, నరసాపురం ప్రాంతాల్లో ఏరియల్ సర్వే ద్వారా నష్టాన్ని అంచనా వేయనున్నారు. అక్కడి నుంచి నేరుగా అమలాపురం వెళ్లనున్నారు. అమలాపురంలో దిగి పంట దెబ్బతిన్న రైతులను, నష్టపోయిన బాధితులను పరామర్శించనున్నారు. బుధవారం ఖమ్మంలోని జన్నారం గ్రామంలో పొంగి పొర్లుతున్న నిమ్మవాగు వాగును దాటడానికి ప్రయత్నిస్తూ ఒక గూడ్స్ ట్రక్కు దాని డ్రైవర్ తో సహా కొట్టుకుపోయింది.
క్లోజ్. అది లాక్ అయిపోయింది నా వాటర్లో అయితే దూకలే.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి నివాసం ధ్వంసం. మోందా తుఫాన్ దాటికి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి మఠంలో ఆయన నివాసం కూలిపోవడంతో భక్తుల్లో ఆవేదన. చారిత్రాత్మక స్థలాన్ని కాపాడడంలో అధికారులు, వారసులు విఫలమయ్యారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
రమణన్న మీరు పక్క పండి, నువ్వు పక్కరా.
మొన్నటిదాకా ఆడున్న నాగార్జున కొండలో ఉన్నా.
అవును, ఇల్లు ఖాళీ చేసినారయ్యా
ఇప్పుడు ఆ సెంటర్లో ఉన్నా.
స్వామి, ఇల్లు ఖాళీ చేసినారా? ఈ ఇల్లు ఖాళీ చేయాలంటే ఆ రోజు ఎప్పుడు?
దేవరకొండ పట్టణానికి చెందిన షేక్ యూసుఫ్ సాఫియా కుటుంబంతో ఓ ఏడాదిగా కలిసి ఉంటున్న కాకి ఉదయం ఇంటికి వచ్చి కుటుంబ సభ్యులతోనే సాయంత్రం వరకు ఉంటుందని, కాకిని కుటుంబంలో ఒకటిగా చూసుకుంటున్నామని, అన్నం చికెన్ ఆహారంగా ఇస్తామని తెలిపిన కుటుంబ సభ్యులు. అయితే 2 రోజులుగా ఆహారం తీసుకోకపోవడంతో పశువుల ఆసుపత్రికి తీసుకురాగా పరీక్షించి చికిత్స అందించిన వైద్యులు. గ్యాస్ సిలిండర్ పేలి ఇల్లు ధ్వంసం. చిత్తూరు జిల్లా ఐరాల మండలం కాణిపాకం హరిజనవాడలో ఘటన. ఉదయం టీ కాచేందుకు గ్యాస్ వెలిగించగా పేలిన సిలిండర్. చిన్న పాపమ్మ చీరకు నిప్పంటుకోవడంతో తీవ్ర గాయాలు. చికిత్స నిమిత్తం స్థానికులు చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
హలో, 6:30కు
ఆ సౌండ్ వల్ల బయట వచ్చినాము.
ఇంట్లో వాళ్ళిద్దరే ఉన్నారు.
వాళ్ళిద్దరు కూడా వాళ్ళిద్దరిలో ఆయన
లేదు సార్,
భార్య ఒకటే ఉంది.
పొద్దున్న లేచి వెళ్ళిపోయినాడు, ఆవులు కండిపోయినాడు.
కాదు, మామూలుగా ఎంతమంది ఉంటారు?
వాళ్ళిద్దరే ఉన్నారు సార్, భార్య భర్త ఇద్దరే ఉన్నారు.
నివాసంలో వచ్చి ఇద్దరే సార్.
పిల్లలు.
ఆయన వచ్చి తెల్లారులేసి పని చేసుకోవడానికి బయట అవుట్ వెళ్ళొచ్చినాడు. ఆయన మాత్రం ఇంట్లో
నేను 19 తీస్తాను.
చేసి.
ఆత్మకూరు శ్రీ పాదరావుపేట ప్రధాన రహదారిలోని ఎర్రవాగు పొంగి కుమ్మరిపేట ఇళ్లలోకి నీళ్లు. ఆత్మకూరు ఇంద్రేశ్వరం శ్రీపతిరావుపేట గ్రామాలకు రాకపోకలు బంద్. ఇంద్రేశ్వరం శ్రీపతిరావుపేట గ్రామాలకు ఆత్మకూరు మధ్య నిలిచిన రాకపోకలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజలు. శ్రీపతిరావుపేట గ్రామంలో పలు కాలనీలోకి వచ్చిన వరద నీరు.
ఇంద్రేశ్వరం శ్రీపతిరావుపేట మధ్య నిలిచిన రాకపోకలు, భారీగా ప్రవహిస్తున్న వర్షపు నీరు, మునిగిన పంట పొలాలు, దాదాపుగా మోకాళ్ళ లోతు పైన ప్రవహిస్తున్న వర్షపు నీరు.
ఓ లే లే రాలే. లేవు. అంటే బుర్ర పెట్టినా లేదా దాని గోడకు.
చూసారు కదా, ఇవి వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతున్నాయి.